కాజీ నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళు,
అంటే ఈ
మీ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ
మా
10 సంవత్సరాలు ఎప్పుడు డౌట్
ఇంట్లో వాళ్ళు.
ఇంట్లో వాళ్ళు
మరి మీ
రాలేదండి మీకు?
ఎలా వస్తుందండి?
ఈరోజు ఎప్పుడు మాట్లాడుకోలేదా?
నా ముందు ఎప్పుడేం మాట్లాడరు.
ఆ!
ఎందుకంటే ఇది ఎప్పుడు వచ్చిందంటే పెళ్ళైన కొన్ని సంవత్సరాల తర్వాత వీళ్ళు పాస్పోర్ట్లని కమిషనర్ ఆఫీస్కి వెళ్ళాలి, మళ్ళీ ఢిల్లీ వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి వాళ్ళు మాట్లాడాలి. ఢిల్లీ ఎందుకంటే వాళ్ళు అది ఎక్స్టెన్షన్కి వెళ్తూ ఉండాలి, ఢిల్లీకి వెళ్ళాలి, మళ్ళీ
హ్మ్.
Long time visa.
LTV apply చేయడానికి వాళ్ళు ఢిల్లీ వెళ్ళాలి, ఇలాంటి కోసం వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా.
హ్మ్.
అప్పుడు లేదు ఢిల్లీ వెళ్ళాలి అది ఇది అని చెప్పేసి వాళ్ళు మాటలు మాట్లాడుకొని వెళ్ళిపోతారు. కానీ నాకు ఎందుకు ఈ పాస్పోర్ట్ ఎందుకు మాట్లాడుతున్నారు వీళ్ళు అని చెప్పేసి అప్పుడు డౌట్ వచ్చింది.
టెంపుల్స్ గురించి తిట్టేవాళ్ళు మిమ్మల్ని, కొట్టేవాళ్ళని చెప్తా ఉన్నారు.
అవునండి, అవును, అవి నిజమే అండి.
నిజమేనా అవి? ఎలాంటి ఇబ్బందులు పెట్టేవాళ్ళు?
ఇక్కడ మెయిన్ రోడ్లో మనకు హనుమాన్ టెంపుల్ ఉందా అండి?
అవును.
ఆ హనుమాన్ టెంపుల్ ఒక కాలువ మీద ఉందంట.
హ్మ్.
ఓకే, ఇప్పుడు నుంచి ఇక్కడ నుంచి వెళ్తూ వస్తుంటే ఈ దేడ్లు టెంపుల్ చూడు ఎక్కడుంది, వీళ్ళు గుడిలో కట్టనికి కూడా వాళ్ళకి జగా లేదు, వాళ్ళు ఇట్లా కాల్వాల మీద కడతారు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి హైకోర్టుకి వెళ్ళే దారిలో ఓల్డ్ బ్రిడ్జ్ ఉందా, ఆ బ్రిడ్జ్ కింద ఒక చిన్న టెంపుల్, ఆ వాటర్ ఫ్లో అవుతుంటే అక్కడ ఉంది, ఆ టెంపుల్ గురించి కూడా నాకు చెప్పడం.
అవును.
అది చూసావా, ముస్లిమ్స్కి
అంటే ఇంతకుముందు మిమ్మల్ని ఎప్పుడైనా మిమ్మల్ని కొట్టడం గాని, తిట్టడం గాని, ఏదైనా
కొట్టడం,
వాళ్ళ
టార్చర్ చేయడం గాని?
తిట్టడం, టార్చర్ అన్నీ చేస్తాడండి.
కూతుర్ని కూడా కొట్టాడు. కూతుర్ని.
మరి మీ ఫ్యామిలీ
మేడం 9 ఇయర్స్ అయింది కదా మీరు పెళ్లి చేసుకుని, 10 ఇయర్స్ నుంచి కూడా ఎందుకు ఇవన్నీ కూడా మీరు బయట పెట్టలేకపోయారు?
10 అవుతుందండి.
అంటే అన్న మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది
ఎందుకంటే ఒక
అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు కదా
పెట్టే ప్రయత్నం జరిగిందా?
అవునండి, నాకు
మ్యారేజ్ చేసేటప్పుడు.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, వన్ బై వన్, వన్ అని.
ఫిజికల్ హెరాస్మెంట్, ఇమోషనల్ హెరాస్మెంట్ కూడా నాతో జరిగింది. ఎందుకు అంటే మా ఫ్యామిలీ, నాకు మా డాడీ లేరు, మా అత్త వాళ్ళు ఉన్నారు.
ఏయ్ బాబు.
కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఎక్కడ మా మమ్మీ ఇప్పుడు లాస్ట్ 2 years అయిందండి చనిపోయి.
అమ్మ ఉన్నారా? ఓకే.
మా అమ్మకి లాస్ట్ రైట్స్ కూడా నేను చేయలేకపోయాను ఇది వేసుకున్నానని చెప్పి. ఇప్పుడు అందుకే వాడు ముఖాన్ని కొట్టాలనుకుంటున్నా. ఇది వేసుకున్న చేయనీయలేదు,
అంటే మిమ్మల్ని చేయనీయలేదా? వెళ్ళనీయలేదా?
ఇప్పుడు మీతో మిమ్మల్ని తనతో
నన్ను ఏం చేయనేలేదు మా అమ్మ కోసం.
అంటే ఇప్పుడు మళ్ళీ హిందుత్వంలోకి వస్తారా మీరు?
అవునండి, నేను హిందూగానే మారుతాను. ఎందుకంటే నా పేరు నేను ఎక్కడ మార్చుకోలేదు. నా ఆధార్, నా పాన్, నా అన్ని చోట్ల నాకు కీర్తి జగదీష్ అనే ఉంది. నా ఎంప్లాయ్మెంట్ డాక్యుమెంట్స్ కూడా కీర్తి జగదీష్ అనే ఉంది. నేను కీర్తి జగదీష్గానే ఉండిపోతాను.
ఎప్పుడైనా మిమ్మల్ని ఎక్కడి నుంచి విదేశాలకు తీసుకెళ్లడం కానీ, లేకపోతే ఏదైనా వేరే ప్రాంతాలకు తీసుకెళ్లే ప్రయత్నం కానీ?
వాడు ఎంత మూర్ఖుడు అంటే, నేను పాస్పోర్ట్ చేసుకొని పిల్లల్ని తీసుకొని కెనడా వెళ్దామని నేను ప్లాన్ చేస్తే నా పాస్పోర్ట్ కూడా అవ్వకుండా నాకు మ్యారేజ్ సర్టిఫికెట్లో నేమ్ కూడా చేంజ్ చేయనీయకుండా పెట్టాడండి.
అంటే ఎందుకు ఈ ప్లాన్ వేసారు అనుకుంటున్నారు?
నేనేంటంటే ఫ్యూచర్ కావాలని, మా పాపకి ఇప్పుడు 18 years అండి, వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళు చేస్తారని చెప్పేసి నేను మా పిల్లల ఫ్యూచర్ కోసమని నేను చేద్దాం అనుకున్నాను. కానీ వాడు నన్ను అది కూడా చేయనివ్వలేదు.
ఫహాద్తో పెళ్లికి ముందు మీకు ఆల్రెడీ విడాకులు అయింది. అంటే మీకు మంచి భవిష్యత్తు వస్తుందని అతనితోటి వెళ్ళారా, లేకపోతే అతని దగ్గర డబ్బులు ఉన్నాయని మీడియాలో వార్తలు వస్తున్నాయి, మరి ఎంతవరకు నిజం?
అవును, అవునండి. డబ్బులు ఉన్నాయా?
ఒక సాఫ్ట్వేర్ కదా అందుకే అంటున్నారు కదా.
అవునా, సాఫ్ట్వేరా వాడా? ఓ వావ్, సాఫ్ట్వేర్ అండి. Insight Software is the name of the company. What do they do? They do HRMS, which is more to do with hiring people. How do you register them? But there is nothing to do with software. He's not a software engineer. He's a bloody creep. He's a fake person, has all fake documents, and currently is an employee with Insight Software. Those people should also take action against him.
పెళ్లి చేసుకునే ముందు మీకు అతని గురించి ఏం చెప్పిండు సమాచారం? నేను ఫలానా పర్సన్ అని.
ఏం చెప్పలేదు, ఎలా చెప్తారండి? ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక ఎమోషనల్ ట్రామాలో ఉన్నాను. నేను ఆల్రెడీ అప్పుడే నాకు డివోర్స్కి కూడా అవుతుంది. అలాంటప్పుడు ఇప్పుడు ఒక కంపెనీలో నువ్వు వర్క్ చేస్తున్నావు, నీతో ఫ్రెండ్లీగా ఉన్నాడు, నిన్ను మాయ మాటల్లో పడేశాడు, నువ్వు నమ్మేశావు.
అట్లీస్ట్ మీ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందా?
అదే జరిగిందండి. ఇచ్చానండి, ఇవ్వకుండా
వాళ్ళు చేసేది అది కదండి, వాళ్ళు చేసేది అది.
బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ లాంటివి ఏం చేయలేదా?
బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఏం చేయలేదు.
అమ్మాయి బాధలో ఉన్నప్పుడు కదా ఎమోషనల్గా వాళ్ళని లొంగ తీసుకుంటారు కదా, మీరు ఎట్లా అమ్మాయిని ఎట్లా అంటారు?
ఇప్పుడు వాడు ఆఫీస్లో ఒక ఆఫీస్లో పని చేస్తున్నాడు, అలాంటప్పుడు వాడు ఫేక్ అని ఎలా తెలుస్తుంది?
అలా
వాడు పాకిస్తానీ సిటిజన్ అని ఎందుకు డౌట్ వస్తుంది? ఎలా వస్తుందండి? నేనేమన్నా దేవుడినా? నాకు ఎలా వస్తుంది డౌట్ అది? ఒక ఎంప్లాయీ అండి వాడు, ఒక ఎంప్లాయీ, ఒక కంపెనీలో Aadhaar card, PAN card apply చేసిన ఎంప్లాయ్. ఆ ఎంప్లాయీ మీద నాకు ఎలా డౌట్ వస్తుంది వాడు పాకిస్తానీ సిటిజన్ అని?
సేమ్.
రిపోర్ట్ ఇచ్చాను, ఇక్కడ కాదు, నేను జనరల్ పోలీస్కి కూడా రాలేదు, ఐబీకి వెళ్ళాను.
ఐబీలో ఇచ్చింది ఆమె కొన్ని రోజుల ముందు
Because this is more to do with legal national issues, right?
ఐబీకి
This doesn't have to come here. So I went to the right team to get this check. అందుకని నేను పోలీస్కి రాలేదు, పోలీసులో ఇప్పుడు నేను కంప్లైంట్ ఇవ్వలేదు. ఎందుకంటే ప్రతిసారి నాకు థ్రెట్ ఉంది, నాకు పిల్లలు ఉన్నారు, నాకు ఇప్పుడు కూడా థ్రెట్ ఉందండి. నేను ఎక్కడికి వెళ్ళాలి?
ఆల్రెడీ అరెస్ట్ చేస్తామన్నారు, ఇప్పుడు రిమాండ్కి పంపిస్తాను.
రిమాండ్కి పంపిస్తాను.
మొత్తం అంతా రెడీ చేశారు షీట్ అంతా. ఇప్పుడు మెడికల్ అంతా అవుతుంది, మీకు తెలుసు కదా ప్రాసెస్ అంతా. వాళ్ళని రిమాండ్ చేస్తారు. చేసిన తర్వాత మొత్తం ఫ్యామిలీని కూడా ఒకసారి అంతా వాళ్ళ వాళ్ళ కనుసన్నల్లోనే పెడతారు. తర్వాత ఇంకా జరిగింది ఏముంది, మొత్తం ఐడెంటిటీలు అన్నీ తీసిన తర్వాత ఇంకా కొన్ని సెక్షన్స్ కూడా యాడ్ అవుతాయి ఇందులో. చాలా క్లియర్గా ఉన్నారండి పోలీస్ వాళ్ళు. మేము కూడా చాలా సీరియస్గా ఉన్నాము.
అంటే ఇక్కడ ఇప్పుడు ఎలాగైనా అరెస్ట్ అవ్వడమే, వాడికి రిమాండ్లో తీయడమే.
ఎందుకంటే
నేను బుర్కా తీయడం ఖచ్చితం. ఇది you can mark my words. నేను ఆల్రెడీ ఇది తీసేశాను. వాడి వల్ల నేను ఇలా వేసుకొని తిరుగుతున్నాను, వాడి వల్ల నేను ఇంత దాకా వచ్చాను, వాడి వల్ల నా కూతురు కూడా బుర్కా వేసుకొని తిరుగుతుంది. ఇప్పుడు వాడి ముందు నేను అదే రిలీజన్ని పడేస్తాను వాడి మొఖాన. వాడే లేనప్పుడు వాడి రిలీజన్ కూడా నాకు వద్దండి.
Police police
జై Sriram, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.